హాయ్ అండి, welcome back to my channel DLdesign by Revathi. ఈరోజు నేను చూపించే అవుట్ఫిట్ ఏంటంటే ఒక పార్టీ వేర్ ఫ్రాక్ అయితే చూపించబోతున్నానండి. అది నాకే స్టిచ్ చేసుకున్నానండి. ఇదైతే మొత్తం position print అండి. అంటే హాఫ్ శారీస్ అవి స్టిచ్ చేస్తున్నారు కదండి, ఆ క్లాత్ నేనైతే డ్రెస్ అయితే స్టిచ్ చేసుకున్నాను. ఇది వచ్చేటప్పటికి ఎల్లో, మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లో క్లాత్ ఇలా కింద అయితే ఇలా వచ్చింది, ఫ్లవర్ డిజైన్ వచ్చి కింద మొత్తం కట్ వర్క్ వచ్చిందండి. ఇది మొత్తం నేను 4 మీటర్స్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నానండి మస్టర్డ్ ఎల్లో. ఇది హ్యాండ్స్కి కూడా ఎల్లో అయితే యూస్ చేశాను. ఇది అంటే ఎల్బో స్లీవ్ కాకుండా నేను 3/4 స్లీవ్ అయితే స్టిచ్ చేశానండి. పై బాడీ పార్ట్ ఉంది చూసారా, ఇది వచ్చేటప్పటికి వైలెట్ కదండి. ఇదైతే మామూలుగా position print అండి. ఇదైతే టిష్యూ మీద position print అండి. ఇది వైలెట్ కలర్ అనమాట. ఇలా నెక్ వచ్చేటప్పటికి ఇలా కట్ వర్క్ నెక్ ఇచ్చాను. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి డీప్ యూ షేప్ ఇచ్చి ఇన్విజిబుల్ జిప్ ఇచ్చాను. ఇలాగ ఇన్విజిబుల్ జిప్. డోరీస్ అయితే ఇలా స్టిచ్ చేశాను డబుల్ కలర్స్ వచ్చేలాగా. ఇది మొత్తం ఇది కింద పార్ట్ వచ్చేటప్పటికి ఫ్రిల్స్ అయితే స్టిచ్ చేశానండి. ఫ్రిల్స్ అయితేనే బాగుంటుంది దీనికి, ఎందుకంటే ఇది మొత్తం కింద డిజైన్ వచ్చింది కదా, అంబ్రెల్లా కట్ బాగోదని మొత్తం ఫ్రిల్స్ అయితే పెట్టాను. ఇది గ్యార్ అయితే ఇదండి, ఇలా వస్తుంది. లోపలైతే క్రేప్ లైనింగ్ అయితే యూస్ చేశానండి మొత్తం నేను. ఇది అవుట్ఫిట్. దీనికి చున్నీ కూడా అంటే కొంచెం ఎప్పుడు రెగ్యులర్గా కాకుండా కొంచెం ఇప్పుడు ఆ పైన వైలెట్ కలర్ తీసుకున్నాను కదా, ఆ వైలెట్ కలర్ క్లాత్ని ఇలా అయితే స్టిచ్ అంటే ఇలా హాఫ్ కట్ చేశాను. ఇలా బార్డర్ వచ్చేలాగా ఇలా వస్తుంది అనమాట. వేసుకుంటే ఇలా వస్తుంది. ఇలా కట్ చేసి కింద ఉంది చూసారా, ఈ పైన ఈ మిగిలిన క్లాత్ని కట్ చేసిన క్లాత్ని ఏం చేశానంటే ఇలా దగ్గర కొంచెం దగ్గరగా కాకుండా కొంచెం దూరంగా అయితే ఫ్రిల్స్ అటాచ్ చేశాను. అంటే మళ్ళీ క్లాత్ సరిపోదని. ఇదైతే ఈ క్లాత్ అయితే నేను 3 మీటర్స్ తీసుకున్నానండి. బాడీ పార్ట్కి చున్నీకి కూడా వచ్చింది. ఇలా ఈ లేస్ అయితే అటాచ్ చేశాను. ఇక్కడ ఒక రకంగా లేస్ అటాచ్ చేశాను, ఇక్కడైతే ఇంకొక మోడల్ అయితే అటాచ్ చేశాను. అవుట్ఫిట్ అయితే ఇదండి. వేసుకున్నాక నేను పిక్స్ అయితే పెడతాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా ఎలాంటి అవుట్ఫిట్ స్టిచ్ చేసుకోవాలనిపిస్తే నేను స్టిచ్చింగ్ కూడా చేస్తానండి. డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను, వాట్సాప్ చేయండి. Thank you.